రిషిత అనే 18 ఏళ్ల అమ్మాయి హాస్టల్లో చదువుకుంటుంది. చాలా చురుకుగా తెలివైన పిల్ల. ఒకరోజు ఫ్రెండ్స్ పార్టీకి పిలిచారు. పార్టీలో దినేష్ అనే అబ్బాయి పరిచయం అయ్యాడు. ఇక పార్టీ అంతా అయిపోయింది. దినేష్ ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. తనకున్న లాస్ట్ బస్సు కాస్త వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎలా తల ప్రాణం తోక్కొస్తుంది. రిషిత దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, నేను ఇంటికి ఎలా వెళ్ళాలో ఏంటో తెలియట్లేదు రిషిత, ఉన్న బస్సు కాస్త వెళ్ళిపోయింది. నీకేమి ప్రాబ్లం లేకపోతే నేను ఉండే హాస్టల్లో నువ్వు ఉండొచ్చు. సరే అన్నట్టుగా ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. ఇక రిషిత బెడ్ పైన, దినేష్ కింద అయితే పడుకుంటారు. మిడ్ నైట్ అర్ధరాత్రి టైంలో రిషిత లే, రిషిత లే అని చెప్పేసి ఒక సౌండ్ అయితే వినిపించింది. బాగా నిద్రిస్తున్న రిషితకు మెలకు వచ్చి, ఏమైంది, ఎందుకు లేపావు ఈ టైంలో అని కంగారు పడుతూ దినేష్ని అడిగిద్ది. దినేష్ నాకు ఆకలి అవుతుంది, నాకు బాగా ఆకలి అవుతుంది, అన్నం పెట్టు అంటాడు. ఏ నీకేమన్నా పిచ్చా, ఈ టైంలో అన్నం అడుగుతున్నావు? అప్పుడు దినేష్ అంటాడు, నాకు నిజంగానే ఆకలి అవుతుంది, నాకు అన్నం కావాలి అంటాడు. రిషితకి ఏమీ అర్థం కావట్లే, ఏం జరుగుతుందో ఏంటో. పోనీలే పాపం అని చెప్పేసి రూముకి తీసుకొస్తే వీడేదో చేయబోతున్నాడు అని కంగారు ఎక్కువైపోతా ఉంటది రిషితకి. ఈ టింగరోడు పెద్ద ప్లాన్ అయితే లేడు కదా అని చెప్పేసి రిషిత ఆలోచిస్తుంది. రిషిత కొంచెం ధైర్యం చేసుకుని అన్నం లేదు గిన్నం లేదు పో, ఈ టైంలో అన్నం ఏంటన్నట్లుగా గద్దించింది. నాకు బాగా తలనొప్పిగా ఉంది, ఒక టాబ్లెట్ ఉంటే ఇవ్వు అని దినేష్ అంటాడు. ఈ టైంలో టాబ్లెట్ నేను ఎక్కడి నుంచి తేవాలి, లేదు నా దగ్గర అని చెప్పి అయినా కూడా గట్టిగా నాకు కావాలని అడుగుతాడు. రిషితకి దినేష్ తేడాగా కనిపిస్తున్నాడు. కిందికెళ్ళి మెడికల్ షాప్ లో నాకు టాబ్లెట్ తీసుకురా పో అంటాడు.
నేను వెళ్ళనంటే వెళ్ళను అంటది రిషిత.
దినేష్కి మాత్రం రిషిత బెడ్ కిందన్న దొంగ కనిపిస్తున్నాడు. దొంగ నుండి కాపాడాలంటే రిషితని గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి. నువ్వు వస్తున్నావా రావట్లేదా? రిషిత నీకేమన్నా పిచ్చా, నేను రాను పో అంటది.
దినేష్ పెట్టే
కేకలకి రిషిత భయపడి సరే ఓకే ఓకే. రిషిత ఇలా ఆలోచించింది, వీడితో ఉండటం కంటే బయటకు వెళ్ళటమే బెటరు, అన్న టింగర వేషాలు వేస్తే బయట కేకలేస్తే ఎవరన్నా వచ్చి కాపాడతారని ఆలోచిస్తుంది. సరే నేను కూడా వస్తాను టాబ్లెట్ తెచ్చుకోవడానికి పద అని చెప్పేసి ఇద్దరు బయటకు వచ్చేసి లాక్ వేస్తారు. ఇప్పుడు బయటకు వచ్చిన వెంటనే రిషిత నీ ఫోన్ తీయి, నీ బెడ్ కింద దొంగున్నాడు, పోలీసులకి వెంటనే ఇన్ఫర్మేషన్ చెయ్యి.
రిషిత ఫస్ట్ నమ్మదు, నువ్వు చెప్పేదంతా అబద్ధం అంటది. కాదు కాదు నిజం, నేను చెప్పేది నిజం, ఉన్నాడు దొంగ ఉన్నాడు, నేను చూశాను అని చెప్పి వాదిస్తాడు.
కంగుతిన్న రిషిత అవునా సరే ఆగాగు అని చెప్పేసి ఫోన్ తీసిద్ది. ఫోన్ తీసి వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ చేసిద్ది. పోలీసులు కూడా ఆలస్యం చేయకుండా వెంటనే వచ్చేస్తారు. బెడ్ కింద ఉన్న దొంగ వణికిపోతున్నాడు. ఒంటరిగా హాస్టల్లో ఉంటుందిగా రిషిత, ఏమన్నా దొరికితే ఏమని చెప్పేసి వచ్చాడు. మొత్తానికైతే పోలీసులు ఆ దొంగను పట్టి తీసుకెళ్లారు. ఇప్పుడు రిషిత మొహం ఎలిగిపోతుంది.
రిషిత అయితే చాలా హ్యాపీగా ఉంటుంది, నమ్మలేకుండా ఉన్నాను అని అంటది.
వీడిని టింగరగాడు అనుకున్నాను కానీ రోజు దినేష్ లేకపోతే నిజంగా ఏమైపోయేదాన్నో. ఒక్కోసారి నమ్మలేని నిజాలు సేదుగానే ఉంటాయి. అందరూ చెడ్డగా ఉండరు కదా, మంచివాళ్ళు కూడా ఉండొచ్చు ఈ దినేష్ లాగా. రిషిత ప్లేస్లో ఎవరున్నా అలాగే భయపడతారు. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thank you.